Hello friends, welcome to my channel. Friends, మీకు మా వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే జీవన సునంద తన పుట్టింటితో అన్ని సంబంధాలు వదులుకోవాలని చెప్పగానే ఇక జీవన వేరే దారి లేక సరే అని చెప్పేస్తుంది. ఇక కుట్టి మాత్రం చాలా బాధపడుతుంది. ఎందుకు అత్తయ్య గారు గిట్ల చేస్తుర్రు, నన్ను ఆ ఇంటికి దూరం చేసిర్రు, ఇప్పుడు జీవనని కూడా జ్యోతమ్మకి దూరం చేస్తుర్రా అని ఆనంది బాధపడుతూ ఉంటుంది. జీవన ఇంట్లో అడుగు పెట్టగానే ఆనంది చాలా సంతోషపడుతుంది. ఇక జీవనతో, చూసావా జీవన, నువ్వు ఆదిత్య గారితో పెళ్ళి వద్దనుకొని వెళ్ళిపోయావు, కానీ మళ్ళీ నువ్వు ఈ ఇంటికి నా తర్వాతి స్థానంలో కోడలిగా వచ్చావు, చూసావా ఎంత విచిత్రంగా ఉందో అని ఆనంది అంటుంది. అవును కుట్టి, అసలు నా లైఫ్లో ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లేదు. ఎప్పుడు నీ తర్వాతే, చదువులోనూ నీ తర్వాతే, ఇప్పుడు ఈ ఇంటి కోడలిగా కూడా నీ తర్వాతే రావాల్సి వచ్చింది అని జీవన అంటుంది. ఇక చైతన్య అక్కడికి రాగానే ఆనంది చైతన్యతో, చైతన్య, జీవన కాస్త మొండిది కానీ చాలా మంచిది, నువ్వే తనని జాగ్రత్తగా చూసుకోవాలి, నీ కోసం తను అందరినీ వదిలేసుకొని వచ్చింది అని అంటుంది. ఇక చైతన్య అలాగే వదినా అని అంటాడు. ఇక ఆనంది, సరే మీరు వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, నేను కాఫీ తీసుకొస్తాను అని చెప్పగానే, వద్దుదినా, కావలసినప్పుడు నేను అడిగి తీసుకుంటాను, ఎందుకంటే ఈ ఇంట్లో మా అమ్మ తర్వాత మా అమ్మ స్థానంలో ఉంది నువ్వే కదా అని చైతన్య అనగానే ఆనంది ఒక్కసారిగా ఎమోషనల్ అయిపోతుంది. చైతన్య మంచితనం చూసి ఆనంది అయితే చాలా సంతోషపడుతుంది. ఇక చైతన్య జీవన అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆనంది చాలా సంతోషంగా చైతన్యం చూస్తుంటే చాలా మంచి వాళ్ళ ఉన్నాడు, జీవన సెలక్షన్ కరెక్టే కరెక్టే అనిపిస్తుంది. ఇక జీవనకి ఏ ఇబ్బంది లేదు. కానీ అక్కడ జ్యోతమ్మ వాళ్ళే జీవన గురించి ఆలోచించి ఎంత బాధపడుతుర్రో ఏంటో. జీవన కూడా ఈ సునంద ఇంటికే కోడలుగా వచ్చిందని తెలిస్తే అక్కడ జ్యోతమ్మ సూర్యబాబుల పరిస్థితి ఏంటి, ఇప్పుడు ఏం చేయాలి, ఈ విషయం వెంటనే జ్యోతమ్మ వాళ్ళకి చెప్పాలి అని చెప్పి ఆనంది జ్యోతికి ఫోన్ చేస్తుంది. కానీ జ్యోతి మాత్రం ఆనంది మీద ఉన్న కోపంతో ఫోన్ లిఫ్ట్ చేయదు. ఇక ఆనంది, జ్యోతమ్మ ఫోన్ తీ జ్యోతమ్మ, నాకు తెలుసు నా మీద నీకు చాలా కోపం ఉందని, అందుకే నువ్వు ఫోన్ ఎత్తట్లేదని నాకు అర్థమైంది, కానీ ఇక్కడ జరిగే విషయం నీతో చెప్పాలి కదా, ఫోన్ ఎత్తు జ్యోతమ్మ అని అంటున్నా కూడా జ్యోతి మాత్రం ఫోన్ ఎత్తదు.
కాసేపటి తర్వాత జ్యోతి జీవన ఫోటోని చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఎందుకు ఇలా చేసావు జీవన, నిన్ను అల్లారు ముద్దుగా చూసుకున్నాను, నీ విషయంలో జాగ్రత్తగా ఉండాలి అని నిన్ను ఎన్నో కండిషన్స్ పెట్టాను, కానీ చివరికి నువ్వు మమ్మల్ని ఇంత బాధ పెడతావని అనుకోలేదు. నువ్వు లేని ఈ ఇంట్లో మేము ఉండలేకపోతున్నాం, సంతోషంగా లేము అని జ్యోతి బాధపడుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి సూర్య వస్తాడు. ఇక జ్యోతిని ఓదార్చుతూ, ఎందుకు జ్యోతి ఇంకా జీవన గురించే ఆలోచిస్తూ బాధపడుతున్నావా అని అంటే, బాధపడకుండా ఎలా ఉండమంటారండి, అది మనకి ఒక్కగానొక్క కూతురు, ఇంటికి ఒక్క ఆడపిల్లని ఎంతో గారాబంగా ప్రేమగా కాలు కందిపోతుందేమో అన్నట్లుగా జాగ్రత్తగా చూసుకున్నాం. కానీ ఈరోజు అది అవన్నీ మర్చిపోయి మన గుండెల మీద తన్ని ఎవడి కోసమే వెళ్ళిపోయింది అని జ్యోతి బాధపడుతూ ఉంటే, ఇక సూర్య, బాధపడకు జ్యోతి, అసలు తనకి మనకంటే అతనే ఎక్కువ అనుకొని వెళ్ళిపోయింది. ఇక వెళ్ళిపోయిన వాళ్ళ గురించి మర్చిపోవాలి, ఎక్కడ ఉన్నా కూడా తను సంతోషంగా ఉండాలని మాత్రమే మనం కోరుకోవాలి అని సూర్య అంటాడు. ఇక జ్యోతి, లేదండి మీరు ఎన్ని చెప్పినా కూడా ఈ అమ్మ మనసు ఒప్పుకోవడం లేదు, నా కూతురు మళ్ళీ మన ఇంట్లో ఉండాలనుంది, అందుకే పదండి మన జీవన ఎక్కడ ఉన్నా వెతికి ఇంటికి తీసుకొద్దాం, జరిగింది ఏదో జరిగిపోయింది అని జ్యోతి అంటుంది. అప్పుడు సూర్య, ఏంటి జ్యోతి నువ్వనేది అని అంటే, ఇంతలోనే హైమావతి అక్కడికి వచ్చింది. జ్యోతి అన్న దాంట్లో తప్పేముంది తప్పేముందిరా, నిజంగా నా మనవరాలు ఇంట్లో లేకపోతే ఇంటి కలనే పోయిందిరా, వెళ్ళండి ఎక్కడ ఉన్నా నా మనవరాల్ని ఇంటికి తీసుకురండి అని చెప్పగానే ఇక సూర్య, ఏంటమ్మా తను మనందరినీ కాదనుకొని ఎవరినో పెళ్లి చేసుకుంది అని అంటే, అయితే ఏంట్రా ఏదో ఒకటి జరిగిపోయింది కదా, జీవన తనకి నచ్చిన వాడిని పెళ్లి చేసుకుంది కదా, ఇక వాళ్ళిద్దరినీ మన ఇంటికి తీసుకురండి, వాళ్ళు ఇక్కడే మనతోటే కలుసుంటారు అని హైమావతి అంటుంది. ఇక సూర్య జీవన ఫోన్కి ట్రై చేస్తూ ఉంటే ఇక జీవన అది చూసి డాడీ ఫోన్ చేస్తున్నారు అంటే నన్ను క్షమించినట్టేనా అని ఫోన్ లిఫ్ట్ చేయబోతూ ఉంటే ఇంతలోనే సునంద వచ్చి జీవన చేతిలో ఉన్న ఫోన్ని లాక్కుంటుంది. ఇక వెంటనే అత్తయ్య గారు అని అంటుంటే ఇక సునంద తన ఫోన్లో డాడ్ అని ఉండడం చూసి, ఏంటి మీ నాన్నకి నీ మీద కొత్తగా ప్రేమ పుట్టుకొచ్చిందా, ఫోన్ చేస్తున్నట్టున్నారు అని అంటే ఇక జీవన, ప్లీజ్ అత్తయ్య ఒక్కసారి మా డాడీ వాళ్ళతో మాట్లాడిస్తాను అని అంటే ఇక సునంద, కుదరదు జీవన, నీకు ఇంట్లో అడుగు పెట్టేటప్పుడే చెప్పాను కదా ఆ ఇంటితో సంబంధాలు పూర్తిగా తెంపేసుకోవాలి అని, అందుకే నువ్వు వాళ్ళతో ఫోన్లో మాట్లాడడానికి కూడా వీల్లేదు అని చెప్పగానే జీవన ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ప్లీజ్ అత్తయ్య అని అంటే, లేదు జీవన ఒక్కసారే చెప్తాను, మళ్ళీ మళ్ళీ చెప్పను అని సునంద కోపంగా అంటుంది.
ఇక జీవన ఫోన్ని, ఈ ఫోన్ నీ దగ్గర ఉంటే నువ్వు మళ్ళీ మీ వాళ్ళతో మాట్లాడడం కానీ వాళ్ళు నీకు ఫోన్ చేస్తే మాట్లాడడం కానీ జరుగుతుంది. అలా జరగకూడదు అంటే ఈ ఫోన్ నీ దగ్గర ఉండకూడదు, ఇది నా దగ్గరే భద్రంగా ఉంచుకుంటాను అని చెప్పి సునంద జీవన ఫోన్ని కూడా తీసుకెళ్ళిపోతుంది. ఇక అది చూసి జీవనకైతే చాలా కోపం వస్తుంది. ఛ, ఇంత శాడిస్ట్ ఏంటి ఈవిడ, ఈ కుట్టి ఈవిడతో ఎలా వేగుతుందో ఏంటో, ఇక రేపటి నుంచి నాకు కూడా ఈ పాటలు తప్పేలా లేవు, ఛీ ఏంటి నా బ్రతికి ఇలా తయారయ్యింది అని జీవన తన మీద తానే అసహించుకుంటూ ఉంటుంది. ఇక హాల్లో సునంద, శశికాంత్, ఆదిత్య, చైతన్య కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే సునంద, ఏమండి నేను చెప్పిన దాని గురించి ఏం ఆలోచించారు అని అంటే ఇక శశికాంత్, ఆ పని మీదే ఉన్నాను, అన్ని ఏర్పాట్లు చూడమని మన మేనేజర్కి అందరికీ చెప్పేశాను అని అంటే ఇక ఆదిత్య, చైతన్య ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఇంతలోనే జీవన, ఆనంది కూడా అక్కడికి వచ్చి వాళ్ళ మాటలు వింటూ ఉంటారు. అప్పుడే ఇక ఆదిత్య, ఏంటి నాన్న అమ్మ ఏం చెప్పింది, మీరేం చేశారు అని అంటే ఇక శశికాంత్, అదేరా మీ తమ్ముడు పెళ్లి చేసుకున్నాడు కదా, పెళ్ళి ఎలాగో మనకి తెలియకుండా జరిగింది, అందుకే ఇక రిసెప్షన్ అయినా చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేద్దామని మన బంధువులందరినీ మన రిలేటివ్స్ని అందరినీ పిలిచి చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలి అనుకుంటున్నాం. అప్పుడు కొన్ని పరిస్థితుల వల్ల నీ పెళ్ళి రిసెప్షన్ ఎలాంటి ఆర్భాటం లేకుండా జరిగిపోయింది, అందుకే మన ఇంట్లో ఇది చివరి పెళ్ళి కాబట్టి వీళ్ళ రిసెప్షన్ అయినా అందరికీ తెలిసేలా చేయాలి అని చెప్పగానే ఇక ఆనంది చైతన్యాలు చాలా సంతోషపడుతూ ఉంటారు. జీవన జీవన ఆనంది కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక అప్పుడే సునంద, చూడండి రిసెప్షన్కి ఏర్పాట్లు మాత్రం చాలా గ్రాండ్గా ఉండాలి, మన స్థాయికి తగ్గట్టుగా ఉండాలి, అందరినీ పిలవండి, ఏ ఒక్కరిని కూడా మర్చిపోవద్దు అని సునంద చెప్పగానే ఇక అలాగే అని శశికాంత్, ఆదిత్య, చైతన్యాలు కూడా అంటారు. ఇక సునంద అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే శశికాంత్, ఎక్కడికి సునంద, ఎక్కడికి వెళ్తున్నావు అని అంటే అప్పుడు సునంద, నేనొక ముఖ్యమైన గెస్ట్ని కలవడానికి అని చెప్పబోతూ, కాదు కాదు చాలా ముఖ్యమైన గెస్ట్ని కలవడానికి ఈ రిసెప్షన్కి ఇన్వైట్ చేయడానికి వెళ్తున్నానండి అని చెప్పగానే ఇక అందరూ కూడా ఆశ్చర్యపోతారు. ఇక వెంటనే ఆదిత్య, ఎవరు మమ్మీ అంత ఇంపార్టెంట్ పర్సన్ ఎవరున్నారు మన ఫ్యామిలీకి అని అంటే అప్పుడు సునంద, ఇంకెవర్రా ఉన్నారు కదా ఆ జ్యోతి, లాయర్ జ్యోతి గౌరీప్రసాద్ కుటుంబం అని చెప్పగానే అందరూ కూడా ఒకసారిగా షాక్ అయిపోతారు. ఆనంది జీవన కూడా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక శశికాంత్, సునంద ఇప్పుడు వాళ్ళెందుకు, వాళ్ళని పిలవడం అవసరమా అని అంటాడు. ఇక ఆదిత్య కూడా అవునమ్మా వాళ్ళెందుకు, వాళ్ళొస్తే మనం అంతా డిస్టర్బ్ అవుతాం కదా అని ఆదిత్య అంటాడు. ఇక అప్పుడే ఆనంది మనసులో నాకు మీ మనసులో ఏముందో అర్థమైంది అత్తయ్య గారు, మా జ్యోతమ్మ కూతురు జీవన మీ అబ్బాయిని పెళ్లి చేసుకుందని ఆ విషయం మా జ్యోతమ్మ వాళ్ళకి తెలియాలనే కదా మీరు ఇలా కావాలని వాళ్ళని బాధ పెట్టాలని చూస్తున్నారు అని ఆనంది అనుకుంటుంది. అప్పుడే సునంద అదేంట్రా అలా అంటారు, వాళ్ళ కూతురు రిసెప్షన్ ఫంక్షన్లో వాళ్ళు లేకపోతే ఎలా, మీరు వాళ్ళు ఇక్కడికి వచ్చేది సంతోషంగా ఉండడానికి అనుకుంటున్నారు, కాదు వాళ్ళు వాళ్ళ కూతురు మన ఇంటి కోడలైందని వాళ్ళకి తెలియాలి కదా, అందుకే వెళ్తున్నాను అని చెప్పి సునంద వెళ్ళిపోతుంది. ఇక ఆనంది జీవన మాత్రం చాలా కంగారు పడుతూ ఉంటారు. ఇక జీవన ఇప్పుడు అక్కడికి ఈవిడ వెళ్ళి ఏం మాట్లాడుతుందో ఏంటో, నేను కూడా ఈ ఇంటికే కోడలనయ్యానని తెలిస్తే మా వాళ్ళ పరిస్థితి ఏంటి, ఛ కనీసం నా దగ్గర ఒక్క ఫోన్ కూడా లేదు, కనీసం పెద్దమ్మతో అయినా నా బాధలు పంచుకుందాము అంటే ఇక్కడ ఈ కుట్టితో పంచుకోలేను, చైతన్యతో పంచుకోలేను, ఇప్పుడు ఏం చేయాలి అని జీవన అనుకుంటుంది. ఆనంది కూడా ఇప్పుడు అత్తయ్య గారు అక్కడికి వెళ్ళి ఎట్లా మాట్లాడతారో, మా జ్యోతమ్మ వాళ్ళని ఎంత బాధ పెడతారో నాకు ఇక్కడే కళ్ళకు కట్టినట్లు కనిపిస్తుంది, మా జ్యోతమ్మ పరిస్థితి ఏంటో ఏమో అని ఆనంది కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక హాల్లో గౌరీప్రసాద్, హైమావతి, సూర్య, జ్యోతి అందరూ కూడా హాల్లో కూర్చొని జీవన గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటారు. ఇక హైమావతి సూర్యతో, రేయ్ మన జీవన గురించి ఏమైనా తెలిసిందారా అని అంటే ఇక సూర్య, లేదమ్మా అసలు తను ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయడం లేదు, ఏం జరిగిందో ఏంటో అర్థం కావడం లేదు అని సూర్య అంటాడు. ఇక జ్యోతి కూడా నాకెందుకో చాలా భయంగా ఉందండి, నిజంగా జీవన ప్రేమించిన వాడు జీవన్ని నిజంగానే ప్రేమించి పెళ్లి చేసుకున్నాడా లేకపోతే వేరే ఏదైనా ఉద్దేశమా అని అని అంటూ ఉంటే ఇక అప్పుడే హైమావతి, జ్యోతి ఏంటా మాటలు, నీ నోటితో అలాంటి అపశకున మాటలు మాట్లాడకు అని అంటే, లేకపోతే ఏంటత్తయ్య కనీసం ఫోన్ చేసి మేము పలానా చోట ఉన్నాం, మేము క్షేమంగానే ఉన్నామంటే మనం ఏదో ఒక చేట దానికి ఇష్టమైన వారితో సంతోషంగా ఉంది అని కనీసం తృప్తి పడతాం కదా, అది ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం ఏంటి అని జ్యోతి మాట్లాడుకుంటూ ఉంటే ఇంతలోనే సునంద అక్కడికి వస్తుంది. ఇక గుమ్మం బయటే ఉండి లోపలికి రావచ్చా అని అనగానే ఇక అందరూ కూడా గుమ్మం వైపు చూస్తారు. సునంద అక్కడికి రావడం చూసి అందరూ ఒక్కసారిగా స్టన్ అయిపోతారు.
ఇక సూర్య ఇదేంటి ఈవిడ ఇక్కడికి ఎందుకు వచ్చింది అని అనుకుంటూ ఉంటే ఇక ఇంతలోనే సునంద ఎవరు మాట్లాడరేంటి, లోపలికి రావచ్చా లేకపోతే నన్ను వెళ్ళిపోమంటారా అని అంటుంది. అప్పుడే ఇక హైమావతి రండి అని చెప్పగానే సునంద చాలా గర్వంగా లోపలికి వస్తూ ఉంటుంది. ఇక సునంద లోపలికి రాగానే ఇక జ్యోతి మనసులో మా జీవన ప్రేమించి పెళ్లి చేసుకొని వెళ్ళిపోయింది కదా, దాని గురించే మమ్మల్ని ఇంకా అవమానించాలని ఇక్కడికి వచ్చి మరీ అవమానించి వెళ్ళడానికి వచ్చుంటుంది అని జ్యోతి అనుకుంటుంది. అందరూ కూడా సునంద అక్కడికి ఎందుకు వచ్చిందా అని ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళ మొహాలు చూసిన సునందకి నాకు అర్థమైంది, మీ జీవన ఇంట్లో నుంచి వెళ్ళిపోయినందుకు మీరు బాధపడుతున్నారని నాకు బాగా అర్థమైంది అని అంటుంది. అప్పుడే హైమావతి మీరు మా బాధని పంచుకోవాల్సిన అవసరం ఏం లేదు, ముందు మీరెందుకు వచ్చారో చెప్పండి అని చెప్పగానే ఇక సునంద ఎందుకండి అంత కోపం, నేను అది చెప్పడానికే వచ్చాను కదా, మా ఇంట్లో ఒక ఫంక్షన్ ఉంది, ఆ ఫంక్షన్కి మిమ్మల్ని ఇన్వైట్ చేయడానికే వచ్చాను అని చెప్పగానే అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే గౌరీప్రసాద్ ఏంటి విచిత్రంగా ఉందే, మీ ఇంట్లో ఫంక్షన్కి మేమొస్తే ఆ ఫంక్షనే ఆపేసే రకం మీరు, మమ్మల్ని మీ ఇంట్లో అడుగు కూడా పెట్టనివ్వరు, అలాంటిది స్వయంగా మీరే వచ్చి మమ్మల్ని అందరినీ ఫంక్షన్కి రమ్మనడం ఏంటి, ఆశ్చర్యంగా ఉందే అని అంటే అప్పుడే సూర్య చూడండి మేమిప్పుడు ఎలాంటి ఫంక్షన్స్కి వచ్చే మూడ్లో లేం, మీరు ఇక వెళ్ళొచ్చు అని చెప్పగానే ఇక సునంద అదేంటి సూర్య గారు, నేను చెప్పాలనుకుంది ఇంకా పూర్తిగా చెప్పనే లేదు, ఇంతకీ ఏం ఫంక్షన్ అని అడగరేంటి అని అంటే ఇక హైమ ఏం ఫంక్షన్ అని అడుగుతుంది. నా చిన్న కొడుకు రిసెప్షన్ ఫంక్షన్ అని చెప్పగానే అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మీ చిన్న కొడుకు రిసెప్షన్ ఫంక్షన్కి మమ్మల్ని ఎందుకు ఇన్వైట్ చేస్తున్నారు అని అంటే అప్పుడు సునంద అదేంటి నా చిన్న కొడుకు పెళ్లి చేసుకుంది ఎవరినో తెలుసా అని చెప్పగానే అందరూ కూడా ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. మా చిన్న కొడుకు చైతన్య జీవన అంటే ఈ జ్యోతి కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు, ఇప్పుడు జీవన నా ఇంటి కోడలు అని చెప్పగానే అందరూ కూడా ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. ఇక జ్యోతి సూర్యాల మైండ్ అయితే బ్లాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఇక జ్యోతి ఏం మాట్లాడుతున్నారు సునంద గారు, మీరేమంటున్నారు, మా జీవన మీ అబ్బాయిని పెళ్లి చేసుకోవడం ఏంటి, మా జీవన మీ ఇంటి కోడలవ్వడం ఏంటి అని అంటే నువ్వు సరిగ్గానే విన్నావు జ్యోతి, నా రెండో కొడుకు చైతన్యని మీ జీవన పెళ్లి చే ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, ఆ విషయం మీకు తెలుసు కదా అని అంటే అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక ఇందుమతి కూడా జీవన పెళ్లి చేసుకుంది సునంద కొడుకుని అని తెలిసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి, ఇది వెళ్ళి మళ్ళీ మురికి కుంటలో పడినట్లే ఉందే, ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పి ఇందుమతి అనుకుంటూ ఉంటుంది. ఇక జ్యోతి, ఏంటండి ఏం మాట్లాడుతున్నారు మీరు, చైతన్య మీ కొడుకేంటి అని అంటే ఇక సునంద, అవును చైతన్య నా రెండో కొడుకు, వాడు ఇన్ని రోజులు అమెరికాలో ఉన్నాడు, వాడు ఎప్పుడు ఇండియాకు వచ్చాడో, ఎప్పుడు మీ అమ్మాయిని ప్రేమలో పడేశాడో, అదంతా ఎలా జరిగిందో నాకు తెలీదు, కానీ ఇప్పుడు మీ ఇంటి బిడ్డ మా ఇంటి కోడలు అని చెప్పగానే ఇక జ్యోతి, ఆహో నాకు అంతా అర్థమైపోయింది, నా మీద ఉన్న కోపంతో నా కూతుర్ని ట్రాప్ చేయించి నీ కొడుకుతో ఇలా నువ్వే చేయించావు కదా అని అంటే ఇక సునందకి చాలా కోపం వస్తుంది. జ్యోతి, మాటలు మర్యాదగా రాని, నేనంత చీప్ క్యారెక్టర్ని కాదు, ఒక ఆడపిల్లని మోసం చేసి ఇలా నా పగ తీర్చుకోవడం నా ఉద్దేశం కాదు, నాకు తెలియకుండానే నా కొడుకు నీ కూతురు ప్రేమించి పెళ్లి చేసుకున్నారు అని చెప్పగానే ఇక సూర్య, ఏంటండి అయినా మేమన్నా మా కుటుంబం అన్నా నీకు పడదు కదా, నీకు ఇష్టం లేకపోయినా మీ కొడుకు పెళ్లి చేసుకుంటే మీరు మా కూతుర్ని ఇంట్లోకి ఎలా రానిచ్చారు అని అంటాడు. అప్పుడు సునంద, మంచి ప్రశ్న అడిగారు సూర్యగారు, నాకు కోపం మీ మీదే కానీ నా కోడలి మీద కాదు, అందుకే ఇంట్లో అడుగు పెట్టేటప్పుడే తనకి కొన్ని కండిషన్స్ పెట్టి మాట తీసుకున్నాను అని చెప్పగానే ఇక హైమవతి, మాట తీసుకున్నారా ఏంటది అని అంటే ఇక సునంద, ఏముంది, నువ్వు నా ఇంటి కోడలుగా నా కొడుకు భార్యగా ఈ ఇంట్లో అడుగు పెట్టాలి అంటే నీ పుట్టింటితో అన్ని సంబంధాలు తెంచుకోవాలని చెప్పాను, చివరికి నువ్వు నీ వాళ్ళతో మాట్లాడాలి అన్నా కలవాలి అన్నా నా పర్మిషన్ తీసుకోవాలి అని చెప్పాను అని చెప్పగానే అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక జ్యోతి, అప్పుడు జీవన ఏం చేసింది అని అంటే ఇక సునంద, ఏం చేస్తుంది, ఎలాగో పుట్టింటిని కాదనుకొనే నా కొడుకుతో లేచిపోయింది కదా, ఇక మీతో సంబంధం పూర్తిగా తెంపేసుకుంటున్నానని నాకు మాటిచ్చి మరీ నా ఇంట్లో అడుగు పెట్టింది అని చెప్పగానే ఇక అందరూ కూడా ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. ఇక అప్పుడే జ్యోతి, చూడండి మా కూతుర్ని మీరు ఎక్కువగా ఇబ్బంది పెట్టకండి అని అంటూ ఉంటే ఇక సునంద, జ్యోతి నీ కూతురు కాదు, ఇప్పుడు జీవన నా ఇంటి చిన్న కోడలు, మీరు కానీ మీ ఇంటి మనుషులు కానీ నా కోడలతో మాట్లాడాలని చూసినా తనని కలవాలని చూసినా నేను సహించను అని చెప్పి సునంద మాట్లాడుతూ ఉంటే అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు.
ఇక సునంద, నేను వచ్చిన పని అయిపోయింది, ఇక వెళ్తాను. కానీ ఒక చిన్న విషయం, మీరు ఖచ్చితంగా మా కొడుకు కోడలి రిసెప్షన్ ఫంక్షన్కి వచ్చే తీరాలి. వస్తారులే, ఎందుకు రారు, అక్కడ మీ కూతురుదే కదా ఆ ఫంక్షన్. వచ్చి దూరంగా చూసి దూరంగా దీవించి వెళ్ళండి. అంతేకాని నా కోడలి ఆనందితోనో లేక నా చిన్న కోడలు జీవనతోనో మాట్లాడాలని చూస్తే మాత్రం నేను ఊరుకోను అని చెప్పి సునంద వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సునంద వెళ్ళిపోగానే జ్యోతి అయితే ఒక్కసారిగా కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. ఇక సూర్య జ్యోతిని చూసి, జ్యోతి ఊరుకో జ్యోతి అని అంటే ఎలా ఊరుకోమంటారండి, ఇన్ని రోజులు ఆనందియే ఆ సునంద ఇంటికి కోడలుగా వెళ్ళి ఎన్నో ఇబ్బందులు పడుతుంది అనుకున్నాం. ఇప్పుడు ఈ జీవన కూడా అదే ఇంటికి కోడలుగా వెళ్ళింది. ఆ సునంద మామూలుది కాదు, మన జీవనని ఎలా చూసుకుంటుందో, తనని ఎన్ని ఇబ్బందులు పెడుతుందో అని చాలా బాధగా ఉందండి అని జ్యోతి ఏడుస్తూ ఉంటే ఇక అప్పుడే గౌరీప్రసాద్, దీనికి మనం ఏం చేస్తామమ్మా, మన ఇంటి బిడ్డలు ఇద్దరూ కూడా ఆ సునంద ఇంటికే కోడలుగా వెళ్ళాలని రాసి పెట్టుంటే అని గౌరీప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక ఈ విధంగా సునంద జ్యోతి ఇంటికి వెళ్ళి చైతన్య జీవనాల రిసెప్షన్కి జ్యోతి వాళ్ళని ఇన్వైట్ చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.